మానవ సంకల్పానికి తోడై నిలిచిందా దైవం సాహు అనే ప్రపంచం.
కమ్ముకుంటున్న ఈ కారు చీకట్లు నిన్ను మింగేశాయని విర్రవీగుతున్నాయిరా. నువ్వు మండే సూర్యుడు అని వాటికి తెలియదు. మళ్ళీ పుడతావురా భైరవా.
మళ్ళీ వస్తాడు నా సలార్.
రేట్ల గురించి ఏమంటారు? తక్కువ రేట్లు టికెట్లు ఉండాలి కొంతమంది అంటారు. టికెట్ రేట్లు పెరగడం వల్ల ఇప్పుడు ఐ బొమ్మ వాడు ఇట్లా బయటకు మన అరెస్ట్ చేశారు కదా, వాడికి సోషల్ మీడియాలో బాగా క్రేజ్ పెరిగింది.
అరే తురే అన్నావంటే తోలు తీసేస్తాను ఎద్దవ్వా.
ఈ సోషల్ మీడియాలో వాడు దొంగ తప్పు చేసినా కానీ సోషల్ మీడియా వాడిని దొంగగా చూడట్లే.
రవి ముందే చెప్పింది కదా, నేను ఎంచుకున్న మార్గం తప్పే కానీ నేను చేసేది మంచి పనే అని చెప్పింది. ఇప్పుడు మనం బయట ఉండే వాళ్ళకి కూడా కానొస్తుంది కదా అది మంచి పనేనని.
ఇది నిజంగా అతను ఇన్ని కోట్లు పెట్టి సినిమా తీసిన నిర్మాత చాలా లాస్ చేశాడు.
కోట్లు కోట్లు మేము నష్టపోతున్నాం అంటే ఎవరు పెట్టుకోమంటారు? నేను అంటున్నా కోట్లు ఇరవై ఏళ్ల కింద మరి సూపర్ స్టార్ కృష్ణ, శోభన్ బాబు గారు, నాగేశ్వరరావు గారు, ఎన్టీఆర్ గారు, చిరంజీవి గారు, నాగార్జున గారు వీళ్ళందరూ తీసిన లేక అప్పట్లో ఒక సినిమాలో ఆరు పాటలు ఉన్నాయి. కుటుంబ పరంగా అందరం పోయి చూడొచ్చు. అప్పుడు టికెట్లు తక్కువే, కుటుంబ అనుబంధాలు ఉన్నాయి. ఇప్పుడు సినిమాలు అసలు ఏమైనా ఉంటున్నాయా యూత్ని జడగొడతానికి కాకపోతే?
కానీ అతను సపోర్ట్ చేసే ఆడియన్స్ ఎక్కువ రాబిన్ హుడ్ తో పోల్చారు.
నాయకుడు
యాజ్ ఏ ప్రొడ్యూసర్ యాక్టర్ మీరే ఎలా చెప్తారు దీన్ని?
ఇంతకీ ఎవరు సార్ ఎంగ వెంకట్రావు?
నాకు ఆ టాపిక్ మీద
ఓరు బాబోయ్, పొద్దున ఈ దరిద్ర ఫేస్ చూశాను, ఏం జరుగుద్దో ఏమిటో.
అగైన్ నేను సినిమా నాకు మా పెద్దనాన్నకి వీళ్ళందరికీ మాకు బ్రెడ్ అండ్ బటర్, మా తిండికి సినిమా కాబట్టి నేను ఎప్పుడు దాన్ని ఆనెస్ట్ గానే చూసా. నా లైఫ్ లో ఒక్కసారి నేను పైరసీ సినిమా చూడలేదు.
వచ్చిందండి వయ్యారి.
చూద్దాం, ఇంగ్లీష్ సినిమాలు కూడా నేను పైరసీలో చూడలే.
అంటే
సూపర్.
చూస్తామంటే నేను అది లేకపోతే చూడను, కానీ నేనైతే పైరసీలో చూడను చూడను. చిన్నప్పుడు మా అన్న డాడీ సినిమాలు ఏవో ఎక్కడో సీడీ షాప్ లో పైరసీ కనుక్కుంటే మా అన్న పోలీసులు పిలిచి వాళ్ళని పట్టించిన రోజులు ఉన్నాయి. So I'm very strict about that. ఎందుకంటే మనం ఒక ఆనెస్టీతో చేస్తున్నాము, అది అందరికీ ఈక్వల్ గా అందాలి అని.
గొప్ప సిద్ధాంతి, ఈడో గొప్ప యాదాంతి.
ఇంకెవరిదో సామాన్ అది, ఇంకెవరిదో సామాన్. నువ్వు సామాజిక న్యాయం చేయకూడదు కదా.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
నీకన్నా ఎక్స్ట్రా ఎవరు తెంగలే కానీ కానీ ఇంటర్వ్యూ అడుగు.
అంటే టికెట్ రేట్లు పెరిగి కొనట్లేదు, అందువల్ల ఇలాంటివి మేము చూడగలుగుతున్నాం కొంతమంది social media comments.
కాదు sir, to be very honest,
పెద్ద పెద్ద హీరోలు ఏ సినిమాలు చూసినా వెయ్యి రూపాయలు పదిహేను వందలు డబ్బున్నోడు పోతున్నాడు అన్న థియేటర్కి. డబ్బులు లేని నిరుపేదలు ఉంటారు, ఏంటంటే పల్లెటూరులో పనిచేసే రైతులు ఉంటారు, వాళ్ళు ఒక ఫ్యామిలీ ఉంటుంది, నలుగురు ముగ్గురు ఉంటారు. వాడు ఎవరు టికెట్ పెట్టుకుని పోతాడు అన్న? నాలుగు వేల రూపాయలు అయితే ఈ టికెట్లు.
I'm saying cinema is a choice.
Yes,
It's not Food లేకపోతే మనం చచ్చిపోతాం సార్, నాలుగు రోజులు ఐదు రోజులు చచ్చిపోతాం.
obligation.
నీరు లేకపోతే చచ్చిపోతాం. ఆ ఇప్పుడు అడ్వెంచర్ పార్క్ లేకపోతే మీరు నేను చచ్చిపోతాం.
లేదు.
అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు. నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత మదం ఎంత మదం ఎంత.
లేదుగా.
సినిమా లేకపోతే మీరు నేను చూడకుండా అంట, సినిమా తీసేవాళ్ళు అనట్లే, చూసేవాళ్ళు. మీరు నేను we won't die, it's a choice of entertainment.
Choice.
ఇప్పుడు డబ్బున్నోడు పోతాడు, డబ్బున్నోడు పది మందే ఉన్నారు, డబ్బు లేని వాళ్ళు తొంభై మంది ఉన్నారు. మరి తొంభై మంది మీరు వేలు వేలు టికెట్ల రేట్లు పెంచి ఆ హౌస్ దాంట్లో పోయిన తర్వాత సినిమా చూసేటప్పుడు మరి పాప్కార్న్ కొనుక్కోవాలన్నా, సమోసా కొనుక్కోవాలన్నా, వందల వందల కూల్ డ్రింక్స్ కొనుక్కోవాలన్నా వందల వందలు పెంచితే మరి సగటు మధ్య తరగతి మనిషి ఎట్ట చూస్తారు ఇవి కొనుక్కొని? మీరు సినిమా
ఇంకెవరో ఎక్స్వైజెడ్ పర్సన్ వచ్చి మీ అందరికీ నేను న్యాయం చేస్తానంటే నువ్వు ఎవరు బాస్ అసలు, నువ్వు ఎందుకు చేయాలా? పోలీసులు కాదు, లా అండ్ ఆర్డర్ కాదు. Who are you? Why are you trying to be Robin Hood?
ఒరే, నీ హైట్ కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
నువ్వు కొట్టావా?
ఏ డౌటా?
అయితే పిచ్చి వేషాలు వేసావంటే నీ నోట్లో బాంబు పెట్టి పేల్చేస్తా.
కన్ఫర్మ్.
పోయే భవిష్యత్తులో పిల్లల కోసం మనం
అంటే కామన్ మ్యాన్ క్వశ్చన్ ఏంటంటే శివాజీ గారు, మీరు అన్నట్టుగా ఇప్పుడు మా మాల్కి వెళ్ళారు,
పనికి మాలిన పేలాలు ఇంత ఇస్తాడు వాడు, ఆరు వందలు ఎనిమిది వందలు వాడు చెప్పిందే రేటు. వాడు కూల్ డ్రింక్ కూడా ఎవడు ఏదో నాలుగు ఐస్ ఐస్ ముక్కలు వేసి వాటర్ ఇస్తాడు, దాన్ని ఒక రెండు వందల యాభై మూడు వందలు అంటాడు. వెయ్యి రూపాయలు అండి ఊరికి ఒక సెట్ తీసుకుంటే. సినిమా టికెట్ చూస్తేనేమో ఎనిమిది వందలు, ఒక మనిషి సినిమాకి పోవాలంటే రెండు వేలు, ఫ్యామిలీ పోవాలంటే పదివేలు. ఏంటండి దోచుకోవడం అసలు?
రెండున్నర గంటలు, ఇప్పుడు సినిమాలు అయితే మూడు గంటల పైన కూడా ఉంటున్నాయి. రెండున్నర గంటలు మూడు గంటలు థియేటర్లోకి వెళ్ళేవాడు పిల్లలకు ఆకలిస్తే వాడి ఇంటి నుంచి స్నాక్స్ తెచ్చుకొని ఇవ్వచ్చు కదా, తెచ్చుకునేవారు.
నేను ప్రేక్షకులు రావట్లేదు, మన పాప్కార్న్ సమోసా నూట డెబ్బై రూపాయలు అమ్ముతున్నాం, వాటర్ బాటిల్ తాగి వాటర్ బాటిల్ నూట డెబ్బై అమ్ముతున్నాం. మనం టోటల్గా కోక్ అనేది పెట్టి మనం ఒక గ్లాసులో వేసి ఇచ్చి మూడు వందల యాభై రూపాయలు ఆ పాప్కార్న్ అనేది మా ఐదు వందల డెబ్బై రూపాయలు తీసుకుంటున్నాము.
మూడు వందల యాభై రూపాయలు
ఎందుకు ఇది? ఈ డబ్బు ఉంటే భయపడిపోతున్నారు ఫ్యామిలీస్ వచ్చి, పిల్లలకి మేము కొనివ్వలేము, మా దగ్గర డబ్బులు లేవు కనుక వెళ్లకుండా మనిషి ఇంట్లో చూసుకుంటే బెటర్ అనేది జనాలు తగ్గిపోయారు.
సిగ్గు లేదు మీ అందరికీ.
తెచ్చుకొని ఇవ్వచ్చు కదా, తెచ్చుకునేవారు. మాల్స్ చెప్తున్నా, సినిమా అని కాదు నేను అనేది, మీ గురించి నేను సినిమా గురించి మాట్లాడతా.
అదే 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 సార్.
ఇప్పుడు అక్కడే స్నాక్స్ తినాలి, పిల్లలు ఏడుస్తారు మూడు గంటల పాటు సినిమా చూసి ఏదో ఒకటి తినాలి. వాడి స్నాక్స్నో వాటర్నో పట్టుకెళ్ళినెవరు? కోర్టు చెప్పింది కాబట్టి వాటర్ మామూలు ఫ్రీ వాటర్ కూడా అందుబాటులో పెట్టండి అంటే రెస్ట్ రూమ్ బాత్రూమ్ పక్కన పెడుతున్నారు.
మూర్తి గారు మీరు
వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు, ఇండియా మొత్తం మీద హైకోర్టుకి వెళ్ళారు. వెళ్తూ వాళ్ళు ఏమన్నారంటే, మా ప్రోడక్ట్ మా ఇష్టం, మీరు కొనుక్కోవడం మానేయమనండి, లోన్ నుంచి తెచ్చుకో బయట నుంచి తెచ్చుకోవడానికి కోర్టు ఆర్డర్ ఇచ్చిందండి, మీరు వాటర్ బాటిల్ కానీ అన్ని అలౌ చేయాలి అని తెచ్చిస్తుంది. తెచ్చిన పది రోజుల తర్వాత మూసేశారు. ఎవ్వరు ఎవరిని లోనకి రానివ్వట్లేదు. ఏమనంటే ఇది సెక్యూరిటీ రీజన్స్, మీరు సెక్యూరిటీ రీజన్స్ అని లోనకి తీసుకురానివ్వరు, మీ దగ్గర తినాలంటే తాగాలంటే మా దగ్గర డబ్బులు లేవు.
మీరు చాలా ముందుకు వెళ్ళారండి, అంత దూరం కూడా వద్దు సార్. చిన్న restaurant, single star restaurant, outside food not allowed అని బోర్డు పెట్టి ఉంటుంది. ఒక ప్లేట్లో ఒకడే తినాలని అంటాడు, ఇద్దరు తినకూడదు అంటాడు, దాన్ని షేర్ షేర్ చేసుకోవటానికి ఉండదు అంటాడు. ఎక్కడుంది సార్ న్యాయం?
ఏంట్రా నోటికొచ్చినట్టు పేలుతున్నావు, మందు కొట్టొచ్చావా?
మీ ఇండస్ట్రీని బతికిస్తున్న ప్రేక్షకుల కోసం మీ మా అసోసియేషన్లో, మీ డైరెక్టర్ అసోసియేషన్లో, మీ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్లో కూడా డిమాండ్ చేయొచ్చు కదా.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
ఆ రేట్లు అనేది అమానుషం, వెరీ క్లియర్, అమానుషం, ఏం తిరుగులేదు దాంట్లో. ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, రైల్వే స్టేషన్లో మీరు వాటర్ బాటిల్ కొంటే ఎంత అవుతుంది సార్?
నాకు అర్థం కాలేదు సార్.
ఎయిర్పోర్ట్లో రెండు ఇడ్లీ ఎంత ఉంది సార్? వాడు, నేను అడిగాను, ఒక చిన్న బిర్యానీ నాలుగు వందల రూపాయలు తీసుకున్నాడు హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో.
Flash back.
First show six అంటే స్నాక్స్ తర్వాత.
snacks తర్వాత,
సెకండ్ షో నైన్ డిన్నర్ తర్వాత.
డిన్నర్ మళ్ళీ యాడ్ నుంచి వచ్చింది ఇది popcorn? Where it come?
That's crazy.
Thank you.
పెద్ద అపరిచితుడు అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
అంటే అది రే రామ్,
ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నిన్ను? కొట్టకుండా పనే మార్గం లేదా?
అక్కడ దాకా కూడా వద్దు సార్. ఇంకోటి గుర్తొచ్చింది సార్ నాకు, ఇది మాట్లాడాలి సార్.
నేనేమంటానంటే
ప్రజలకు ఉపయోగపడేది ఏంటంటే,
ఎయిర్పోర్ట్కి ఆల్టర్నేటివ్ రైలు బస్సు ఉందండి, సినిమాకి ఆల్టర్నేటివ్ ఐబొమ్మ కనిపిస్తుంది. ప్రాబ్లం అది.
ఐబొమ్మ భయ్యా, ఐబొమ్మ అతను అరెస్ట్ చేశారంట. మా దేవుడు, మా పేదవాళ్ళకి దేవుడే ఆయన.
ఏం చెప్తున్నా
ఇప్పుడు మరి ఇంత రేట్లు పెడతారు కదా, దాని గురించి కూడా మాట్లాడొచ్చు కదా.
ఒక్క టికెట్ టూ ఫిఫ్టీ అట్లా ఉంటుంది. ఇప్పుడు పీవీఆర్ పోయినా మాక్సిమం త్రీ హండ్రెడ్ ఉంటుంది పర్సన్ కి.
ఉపయోగించుకోవాలి. శిక్ష చేస్తే మాత్రం నేను ఒప్పుకొని చెబుతున్నా, మంచి పని చేసింది. అంత టాలెంట్ ఉందని అంటే మంచి పనికి ఉపయోగించండి మీరు చెప్పి.
ఒక్క టికెట్ టూ ఫిఫ్టీ అట్లా ఉంటుంది.
నా తమ్ముడు చేసిన పని తప్పే. ఎస్, వాడు వెళ్ళిన రూట్ రాంగ్, కానీ వాడే right sir. Right sir, you are right. నువ్వు ఏ తప్పు చేయలేదు.
నేను అంటాను ఇండస్ట్రీ పత్తిత్తని నేను ఇప్పుడు చెప్పట్లేదు sir. I swear I swear నేను పత్తిత్తని చెప్పట్లేదు సార్.
Okay, good.
మాకు తెలుసులే.
ఐబొమ్మ రవికి సంపూర్ణమైన మద్దతు ఇస్తున్నాను. వాట్సాప్ చెప్తా ఉన్నాను. సినిమా వాళ్ళని పక్కకు కూర్చున్న పెట్టుకొని అలాగే సంసారంలా వంద రూపాయలు దాన్ని వెయ్యి రూపాయల టికెట్ అమ్ముకుంటే జనం దగ్గర దోపిడీ చేస్తా ఉన్న దోపిడీ దొంగలను పక్కకు కూర్చున్న పెట్టుకొని వాళ్ళని సంసారం లేక వాడు మొగోడు నిజంగా. అందుకే ప్రజల మద్దతు ఉంది ఇప్పుడు ఐబొమ్మ రవికి.
పోలీసులు విజిలేసి పట్టుకున్న క్రిమినల్ని జనాలు విజిలేసి రాజాని చేశారు. <laughs> వాళ్లే ఒప్పుకున్నాక
గులాం నాయ్
నువ్వు నేనేంటి ఒప్పుకునేది?
మాలిక్.